యాసంగి వరి ధాన్యం కొనుగోలులో జగిత్యాల జిల్లా రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానం. జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి సి వెంకటేశ్వరరావు. 427 కొనుగోలు కేంద్రాల ద్వారా 80,571 మంది రైతుల నుండి 944.10 కోట్ల రూపాయల విలువ గల 4,28,550.600 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం సేకరణ. దళారీ వ్యవస్థ లేకుండా వినూత్న రీతిలో యాప్ తయారు చేసిన జిల్లా అధికారి వెంకటేశ్వరరావు. యాసంగి వరి ధాన్యం కొనుగోలులో జగిత్యాల జిల్లా రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానంలో ఉందని జిల్లా పౌర సరఫరాల అధికారి సి వెంకటేశ్వరరావు వెల్లడించారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు 427 కొనుగోలు కేంద్రాల ద్వారా 80,571 మంది రైతుల నుండి 944.10 కోట్ల రూపాయల విలువ గల 4,28,550.600 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం సేకరించడం జరిగిందని వివరించారు. మంగళవారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో జిల్లా సమీకృత కలెక్టరేట్లోని తన కార్యాలయంలో యాసంగి వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి వెంకటేశ్వరరావు వివరించారు. అంతేకాకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియలో రైతులకు, రైస్ మిల్లులకు మధ్య దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం నిర్దేశించిన మేరకు ధాన్యం కొనుగోలు సెంటర్ల ద్వారా జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాసిన్ బాషా ఆదేశాల మేరకు వినూత్నమైన రీతిలో ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఒక యాప్ ద్వారా రూపొందించడం జరిగిందని ఆయన వివరించారు. ఈ మేరకు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ యాప్ను తయారు చేసి ఎప్పటికప్పుడు రైతు ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చిన సమయం నుంచి ధాన్యం రైస్ మిల్లుకు లోడ్ అయ్యేంత వరకు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి విమర్శలకు తావు లేకుండా ఈ యాప్ను రూపొందించడం జరిగిందని వివరించారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాసిన్ బాషా ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు క్షణక్షణం సంబంధిత కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు, సిబ్బంది, ఉద్యోగుల సహకారంతో రాష్ట్ర స్థాయిలో ధాన్యం కొనుగోలులో జగిత్యాల జిల్లా ద్వితీయ స్థానంలో నిలవడం జరిగిందని వెంకటేశ్వరరావు ఈ సందర్భంగా వివరించారు.
సో ఇది మనం టోటల్ ఎంత పర్చేజ్ చేసినాము వచ్చింది, ట్రాన్స్పోర్టెడ్ అంటే ఇప్పుడు 4,21,000 metric tons purchase చేసింది, 4,20,000 transported, unloaded mills, balance unload కావాల్సింది.
అంటే ఫస్ట్ ఫేజ్లో ఇది చేస్తాం మనం.
ఇది ఫస్ట్ ఇది మనకి డాష్ బోర్డ్ మీద ఏముందో తెలిసిపోతుంది. ఎంత కూర్చొని రియల్ టైం ఎప్పటికప్పుడు మనం ఎంత పర్చేజ్ చేసింది ఏంది అనేది మనకి దీంట్లో తెలుస్తుంది. క్యుములేటివ్ డైలీ డైలీ ఇదేమో టోటల్ పర్చేజ్, క్యుములేటివ్ పర్చేజ్ ఇది మొత్తం ఎంత పర్చేజ్ చేసింది డైలీ ఎప్పటికప్పుడు మనకి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఆ డే పర్చేజ్
అంటే ఫస్ట్ ఫేజ్లో మనకు రైతు సెంటర్కి వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి అని?
అన్ని సెంటర్లు ఎంట్రీ చేసిన తర్వాత ఇది మన లాగిన్లో డేటా కనిపిస్తుంది మనకి.
ఓకే,
ఎక్కడ ఏ సెంటర్లో ఎంత టోటల్ మన డిస్టిక్ ఎంత పర్చేజ్ చేసింది, ఎంత పర్చేజ్ చేసింది, ఎంత ట్రాన్స్పోర్ట్ అయింది, ఎంత మిల్స్ అన్లోడ్ అయింది, ఎంత మళ్ళీ టు బి అన్లోడ్ అయింది ఇస్తుంది. సో ఈ రిపోర్ట్ వచ్చేసి డే, ఇదేమో డైలీ రిపోర్ట్. ఇది అదే ఆ రోజు ఆ పర్టికులర్ డే ఎంత పర్చేజ్ చేసినాం, ఎంత ట్రాన్స్పోర్ట్ చేసినాం, ఎంత అన్లోడ్ అయింది, మరియు ఇంకా ఎంత అన్లోడ్ కావాల్సింది దాన్ని బట్టి. అండ్ ఇది ఏజెన్సీ వైజ్. ఇక్కడేమో ఈ ప్యాక్స్ వాళ్ళు ఎంత పర్చేజ్ చేశారు, మెప్మా నుంచి ఎంత పర్చేజ్ చేసింది, ఐకేపీ నుంచి ఎంత పర్చేజ్ చేసింది. సో ఇది సేమ్ అట్లాగే ట్రాన్స్పోర్ట్ ఎంత అయింది, ఎంత టు బి అన్లోడ్, ఇది ఏజెన్సీ వైజ్.
Total agency. And ఇక్కడ ఏమో మండల్ వైజ్ వస్తుంది, ఏ మండలంలో మనం ఎంత పర్చేజ్ చేసినామని మండల్ వైజ్ రిపోర్ట్ కూడా వస్తుంది. మండల్ అండ్ కాన్స్టిట్యున్సీ ఇక్కడ. సో ఏ మండలం మనం ఎంత పర్చేజ్ చేసినాం, ఎంత ట్రాన్స్పోర్ట్ చేసినాం, ఎంత బ్యాలెన్స్. సో మండల్ వైజ్ రిపోర్ట్ వస్తుంది, డైలీ రిపోర్ట్ వస్తుంది, అండ్ కంప్లీట్ టోటల్ మొత్తం పర్చేజ్ చేసిన రిపోర్ట్ ఇక్కడ కూర్చొని మనం మానిటరింగ్ చేస్తాం. ప్లస్ అక్కడ ఎక్కడ ఏ ఏ మిల్ దగ్గర ఎన్ని వెహికల్స్ అయినాయి, ఆ రిపోర్ట్ కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఈ అన్నపూర్ణ మీద తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఈ మిల్ దగ్గర ఎయిట్ వెహికల్స్, ఇట్లా ఎన్ని వెహికల్స్ అనేది ఏ మిల్ దగ్గర ఎన్ని అనేది ఇక్కడ కూర్చొని ఇది దీంట్లో చూపిస్తాం ఫస్ట్.
ఒకటి.
అక్కడ వెహికల్ ఇక్కడ పీపీసీ సెంటర్లో లోడ్ అయిన వెహికల్.
ఓకే.
ఆ వెహికల్ అక్కడ 30th ఏప్రిల్లో లోడ్ అయింది. తర్వాత ఇక్కడ రైస్ మిల్లో అన్లోడింగ్ అయినప్పుడు వెహికల్ ఇది.
ఓకే.
సో అక్కడ వెహికల్ లోడ్ అయినట్టు వాస్తవం అండ్ ఇక్కడ దిగినట్టు కూడా అది ఒక ఎవిడెంట్ మనకి. సో దీనివల్ల మనకి ట్రాకింగ్ అనేది, ట్రాన్స్పరెన్సీ అనేది క్లియర్గా మనకు కనబడుతుంది. సో మెయిన్ రీజన్ ఏంటంటే ఇందులో మనకి ఎక్కడ డైలీ ప్రొక్యూర్మెంట్, ఎక్కడ మనకి వెహికల్ ఎంత పర్చేజ్ అయింది, పర్చేజ్ చేసిన క్వాంటిటీకి సఫిషియెంట్ లారీస్ ఇమ్మీడియట్గా మనం ఏ టైం అంటే ప్రపోర్షనల్ పంపించేటట్టు మనకు ఈజీగా తెలిసిపోతుంది. దాన్ని రిపోర్ట్ అనేది అక్యురేట్ వస్తుంది, ఏ సెంటర్లో ఎన్ని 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 బస్తాలు కొన్నారు.
అంటే ఇప్పుడు ఈ యాప్స్ మీరు తయారు చేసి ఎన్ని రోజులైంది?
ఇది ఈ సీజన్ అంటే 2 ఇయర్స్ ఇది చార్జ్ చేసి, కానీ నేను ఉన్న అక్కడ అయింది.
ఓకే.
తర్వాత ఇక్కడ మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినాం.
ఇక్కడికి జగిత్యాలకు వచ్చిన తర్వాత ఈ సీజన్ నుంచి ఈ యాప్ని స్టార్ట్ చేస్తున్నారు.
సో మనకి ట్రాన్స్పరెన్సీ అని రిపోర్ట్, లైవ్ రిపోర్ట్స్ వస్తాయి మనకి ఎప్పటికప్పుడు. ఇంత రిపోర్ట్స్ అన్ని త్రూ కన్సర్న్ ఏజెన్సీ నుంచి డైలీ ఫోన్ చేసి తెప్పించుకొని అవి చేస్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కూర్చొని మనం ఏ సెంటర్లో ఎంత పర్చేజ్ అయింది ఈ మినిట్ మినిట్ టు మినిట్ మనకు తెలిసిపోతుంది మనకి. సో ఇదంతా మనం అంటే మనం ఈ ప్రొక్యూర్మెంట్ అనే సిస్టమ్ అనేది ఇంతకుముందు ఆఫ్లైన్ నడుస్తుంది అంట. సో ఇక్కడికి వచ్చినాక డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల అనుసారం, సో ఆమె ఈ కాన్సెప్ట్ చూసి ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అనేసి మేడం ఇనిషియేషన్ తోటి మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దీని గురించి. సో దాన్ని బట్టి మనకి రియల్ టైం ఎంట్రీస్ అనేది తెలుస్తుంది మనకి సెంటర్ వైజ్ పర్చేజ్. సో ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ఎక్కడ ఎన్ని వెహికల్స్ అవసరం పడుతుంది అనేది దాన్ని బట్టి ఇది చేస్తుంది. సో మేడం కూడా డైలీ రిపోర్ట్స్ ఇప్పుడు చూసి దాన్ని బట్టి ఆమె పర్యవేక్షణ కూడా చేసుకుంటే ఇది చేస్తుంది.
ప్రభుత్వ పరంగా రైతే రాజు అని ఒక లక్ష్యం మేరకు రైతులు తెచ్చిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయడంతో పాటుగా చివరికి రైస్ మిల్లుకు తరలించి వారు తెచ్చిన దాన్ని సరిగైన తూకం వేసి వారికి అంటే ప్రభుత్వం నిర్దేశించిన ధరను పూర్తి స్థాయిలో అందే విధంగా ఇచ్చేసిన సందర్భంలో, ఈ సందర్భంగా జిల్లా సివిల్ సప్లైస్ అధికారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, all the best sir.